Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణం పుట్నూరు రోడ్లోని అలవా భవానీ దేవాలయంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ముందస్తు ముగ్గుల పోటీలను నూతన మహిళా మండలి పాలకవర్గం టీం ఏర్పాటు చేశారు. ఇందులో రెండు రకాలుగా టీములను విభజించారు. సీనియర్, జూనియర్లుగా ముగ్గులను పోటీలను పాలక మండలి వారు నిర్వహించారు. ఇందులో 18 మంది మహిళలు పాల్గొన్నారు. రకరకాల రంగుల ముగ్గులు వేశారు. ముగ్గులు వేసిన మహిళలకు సాయంత్రం 5 గంటలకు ఏర్పాటు చేసిన సమయంలో బహుమతులు ప్రదానం చేశారు. ఈ బహుమతులను ఇవ్వడానికి తెలంగాణ స్వాకుల సాలే సమాజ్ అధ్యక్షులు అయిన కాంబ్లే రామలింగేశ్వరరావు, ఆయన సతీమణి అరుణ గారు గద్వాలపట్నం నుండి తాడిపత్రిలోని అంబాభవాని దేవాలయాన్ని విచ్చేసి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ swakula sali సమాజ్ అధ్యక్షులు కాంబ్లే నగేష్, తాడిపత్రి సమాజ్ అధ్యక్షులు చంద్రశేఖర్, మహిళా మండలి ప్రెసిడెంట్ మంజులవాణి, సెక్రటరీ కిందోల శారద, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తల్లి. ఎందుకంటే నేను వండిన వంటకం నా భర్త, నా పిల్లలు, నా బిడ్డ తిని సమాజానికి, తద్వారా నా కుటుంబానికి ఇట్లా పనిచేస్తారు, ఇంత ఆరోగ్యకరమైన జీవితాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటారనే తాపత్రయం, తపన ఆ తల్లికి ఉంటుంది. తల్లి మనసు చాలా గొప్పది, దాన్ని ఎవరు చేరుకోలేం. ఒక్కసారి అగే తూ కా బుడ్డి అవ్వలేదు, తు కాగాళ్ళు మనం నక్కయక బుడ్డి ఓళి తుమే బి బుడ్డి అవుతాం. ఏకదా సుమే ఆలోచన కర అంబా కైసా ఇక్లై మజో కాగొట్టిసటి ఏక్ ఉదరలి ఏక్ టైం ఉదారాంబే మాకు జవళకి తెచ్చుకోను తుంచమ్మాస్. ఎందుకంటే తల్లి చే ప్రేమ ఎవరు ఇవ్వలేరు. ఆ తల్లిని ఆ తండ్రిని కోల్పోయిన తర్వాత ఆ రోజు మీరు వాళ్ళ మీద వాళ్ళ శవం మీద పడి మీరు ఎంత ఏడిసినా ఆ తల్లి మరి చివరికి మీకు దొరకదు. ఆ తండ్రి అనేటోడు దొరకడు. తల్లి అనే ఎవరిని అమ్మ చిన్నమ్మ అని పిలవచ్చు, తండ్రి అని నాన్న అని ఎవరిని పిలవలేము. ఒక్కసారి నాన్న కోల్పోతే మళ్ళీ నాన్న అనే వ్యక్తిని మనం జీవితంలో చూడలేము. అందుకోసమే సున్నితమైన ఈ అంశాల, ఎందుకంటే నా సమాజంలో పుట్టిన ప్రతి అమ్మాయి అబ్బాయి సంస్కారవంతులుగా ఉండాలని నేను తాపత్రయపడతా. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు నలుగురు పిల్లలకి పోటీ పెడతాడు. నలుగురు పిల్లలకి చిన్న టెస్టే, పెద్ద టెస్ట్ కాదు, సింపుల్ టెస్ట్. ఏమి ఆ టెస్ట్? అరే మీరు నలుగురు ఇక్కడ ఉసుక చేతిలో తీసుకొని 1 కిలోమీటర్ దాకా మీరు నడవాల, ఈ ఉసుక కింద పడకుండా. ఏముంది చేతిలో? ఉట్టి ఉసుక. ఉసుక అంటే బాలు అంటారా మీరు? ఉసుక అంటారు, ఇసుక, ఇసుక, ఇసుకనే ఇచ్చినారు. ఏం లేదు, ఉట్టి ఇసుక. నలుగురు పిల్లలు తీసుకున్నారు. బాగా ముందు వైపు జాగ్రత్త కూడా పట్టుకుని వెళ్తుండ్రు. వెనుక ఉన్నాడు, ఏ మాస్టరు చెప్పినాడు వెళ్ళిపోయినాడు, ఎవడు చూస్తాడని ఒక చిన్న రంధ్రం చేసి చిన్న కారిపోతుంది, వాడు వెళ్ళిపోతున్నాడు. వాని చేతిలో ఉండాల్సినంత ఇసుక లేదు. మూడోవాడు ఏ నాకు అవసరం లేదు అని వాడు కిందికి ఇడిచినాడు, కొంత పట్టుకున్నాడు మాస్టర్ చూస్తాడని. నాలుగోడు నేను ఎట్లా వెనుక ఉన్నాను, నన్ను మాస్టర్ చూడడు, నేను తీసుకుపోయినా తీసుకుపోయినా నాకు ఆయన ఏం చెప్పేదే లేదు, అంత కింద కింద పడేసి వెళ్ళిపోతాడు. చివరికి రీచ్ అయిన గోల్ దగ్గర మాస్టర్ నిలబడి ఉన్నాడు. అక్కడ చూడొచ్చి అంటారు మీ చేతులని అంటే, మొదటి వాడు గుప్పెడు ఇప్పినాడు. ఆశ్చర్యం, అక్కడ ఉసుకలేదు, చేతి నిండా బంగారు నాణ్యాలు ఉన్నాయి, చేతి నిండా బంగారు నాణ్యాలు ఉన్నాయి. ఎందుకు? గురువు మాట విన్నందుకు. రెండో వాని చేతిలో కొద్ది నాణ్యాలు ఉన్నాయి, మూడో వాని చేత ఒకటి అర మిగిలింది, నాలుగో వాడికి ఏం లేదు. అలాగే గురువు మాట నమ్మితే మనకి ఎంత మంచి జరుగుతుందో, మన తల్లిదండ్రుల మాట వింటే కూడా సమాజంలో ఉన్న పిల్లలకు అంతే మంచి జరుగుతుంది. అది గమనించుకోరా. సమాజం చాలా చిన్నది. మనం ఎంత వీక్ ఉన్నామంటే వీక్ ఉన్నాం సార్, మనమేం శక్తి లేదు. ఒక్కోసారి జాలి అనిపిస్తుంది. నడి బజార్లో చెంప మీద కొడితే ఒక పోలీసోడు తప్పైంది సార్ అంటున్నాం, తప్పైంది సార్ అంటున్నాం, తప్పు చేయకుండా తప్పైంది సార్ అంటున్నాం. ఎందుకు కొట్టినా అని తిరిగి అడగలేను. నా తెలంగాణలో ఇలాగే 83కెళ్ళి అది అమలు చేస్తున్నాం. నేను కోరుకునేది నా ఇప్పుడు ప్రాంతాలుగా మాత్రమే మేము ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అని అన్నారు సోదరి ఇందాక చెప్తూ, ఆంధ్ర తెలంగాణ పాలక వర్గంగానే విడిపోయినాం, ప్రాంతాలుగా విడిపోయినాం, సుగళశాలిలుగా మనం విడిపోలేదు, ఎప్పుడు విడిపోము కూడా. నేను ఇదే కోరుకుంటా. నాకు ఈ తాడిపత్రితో ఈరోజు అనుబంధం కాదు. తాడిపత్రి అంటే పేపర్ సత్య, పేపర్ సత్య వాళ్ళ తమ్ముడు. నాకు నాగలకట్ట వీధి, ఓకే, అదే వీధే. నాకు 25 సంవత్సరాల క్రితం ఈ మందిరానికి నేను వచ్చిన. చాలా ఇక్కడ ఏం పెద్దగా ఇండ్లు లేవు. ఈ దేవాలయానికి దగ్గరలో ఒక మన సమాజ బంధు ఇల్లు కూడా ఉండేది, ఎవరు నాకు తెలియదు. 28 సంవత్సరాలు కాయింది. ఈ దేవాలయం కూడా చిన్న దేవాలయం అప్పటికి. చూసిన తర్వాత ఇక్కడ ఉన్న కొద్దిపాటి ఇండ్లకి వీళ్ళని ప్రోత్సహించాలా, ఇక్కడ మన జాతి పట్ల ప్రేమ, ఒక ఐకమత్యం తీసుకురావాలనే చిన్న ప్రయత్నం. జీవేశ్వర జయంతి చేయండి, అన్నదానానికి ఎంత అయితే నేను అంత బియ్యం పంపిస్తా అంటే ఆ రోజు ప్రకాష్ గారు వాళ్ళ అన్న సత్య గారు నా అడ్రస్ వాళ్ళది ఇచ్చే నాగలకట్ట వేదిక SRMTలో రెగ్యులర్గా పంపేవాడిని. అది పంపడం ఎవరైనా అడిగితే వాళ్ళ అందరికీ పంపిస్తున్నాం. బట్ మొదటిసారి నా గద్వాల కూడా ఇవ్వలేదు. ఫస్ట్ ఇచ్చిన మొదటి పట్టణం తాడిపత్రి. అది తర్వాత వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం, నాతో కాంటాక్ట్లో వాళ్ళు రాలేకపోవడం, ఇక్కడ ఉన్న సమాజం కూడా నాతో కలలేదు. తర్వాత నేను మానుకున్నా. నాకు ఎవరైతే సమాజాలు అడిగినారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లే రాయదుర్గం, ఎమ్మిగనూరు, కోడుమూరు, ఒక నారాయణపేట, ఇట్లాంటి సమాజాలు నాకు జీవేశ్వర జయంతి అంటే వాళ్ళు ఫోన్ చేయడం, వాళ్ళ అడ్రస్కి నేను రైస్ పంపడం జరుగుతుంది. అయితే ఇది చిన్న విషయమే, ఇది పెద్ద ఇది కాదు. నా ఆరాటం ఒకటే, swakula sali అనే చేనేత చిక్కుముడి, చేనేత చిక్కుముడి. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే, ఇందాక సమాజానికి బట్ట నేస్తున్నామని చెప్పినాం. బట్ట నేసే క్రమంలో ఎన్ని పోగులు తెగిపోయినా మన ఉంబిలతో పోగులు అతికిస్తున్నాం, కానీ మన దగ్గర ఉన్న పేగులను తెంపుకుంటున్నాం, బంధాలను తెంపుకుంటున్నాం. ఇక్కడ అవునా కాదా చెప్పండి? ఎన్నో మన దగ్గర వాళ్ళని, మన ఆడపిల్లల్ని దూరం చేసుకున్న చరిత్ర మనకు లేదా?
ఎందుకు ఇటువంటి ఒక సంకుచిత భావజాలంతో మీరు బతుకుతున్నారు? కొంత ఆలోచన చేయండి, బ్రాడ్ మైండెడ్గా, విశాల దృక్పథంతో. ఒకవేళ ఒక ఆడపిల్ల ఏదో అనింది, నా చెల్లెలు అని, అన్నని చెల్లెలు అనకుంటే ఎవరు అంటారు? ఒక అన్నని దగ్గర చెల్లెలు అనకుంటే ఎవరు అనాల అనింది. ఏ మంచి ते पैरो ऐसा ऐकली मैं तीच घरात जाना काका रालेसु, तू जाणतानी तూ తోడిగే రాలేసు. ఐకాసు మజుబి ఇష్ట లాగితే భయ్. నేను చక్కగా మాట్లాడే రోజులలో అయితే నా భావజాలాన్ని, నా కవితల్ని అన్నీ చెప్పేవాడిని. నాకు కొంత కోల్పోయినా అన్నీ తిరిగి వస్తున్నాయి, సంతోషం. ఆయనను నేను కూడా గుర్తుపట్టలేదు. తను నేను 88 వరకు అక్కడ డిగ్రీ కాలేజీలో స్టూడెంట్, ఉద్యమంలో పనిచేసే క్రమంలో వీళ్ళు పక్కల ఆత్మకూరు నుండి చదువుకోవడానికి వచ్చేవాడు. కూడా డిగ్రీ నాతో పాటు 3 ఏళ్ళు కలిసి చదువుకున్నాడని ఇప్పుడు వచ్చిన తర్వాత నాకు మెమరీ కొద్దిగా రిమైండ్ చేసుకుంటే తెలిసింది. నేను ఎందుకంటే మనం కొత్తగా అనిపిస్తుంది, కొత్త ఏం లేదు. ఇప్పుడు సత్యనారాయణ గారు ఉన్నారు, పేపర్ సత్యనారాయణ ప్రకాష్ గారు, ఈ వీళ్ళని చూసిన తర్వాత నాకు తాడిపత్రి కొత్తగా ఏం లేదు, పాతదే. నేను swakula sali మీ సోదరునిగా మాత్రమే నన్ను చూడండి, తెలంగాణ అధ్యక్షునిగా మాత్రం మీది ముందర రాలేదు. తెలంగాణ ఆంధ్ర అది పాలన వరకే చూద్దాం, కలిసే తెలంగాణ ఆంధ్ర ముందుకు సాగగలం. ఇప్పుడు చిన్న విభేదాల వల్ల శ్రీశైలంలో మన సమాజం తలపెట్టిన ఒక మహాయజ్ఞం అది. చాలా కష్టపడినాం. ఒక చిన్న మిత్రుడు, వాడు కూడా మన సమాజ బంధువే, కర్నూలులో ఉన్న ఒక తెలివైన వ్యక్తే. చిన్న పొరపాటు, ఈ సమాజము swakula sali అనేది ఇక్కడ లేదు లేదు అని ఒక కంప్లైంట్ రాయడం వల్ల కేటాయింపు చేసిన స్థలముని రద్దుపరుచుకున్నారు. దానివల్ల 8 ఏళ్ల కష్టం మనది వృధా అయింది. ఇట్లా సమాజంలో ఎక్కడో చోట ఉంటారు. అది మనం మనం అధిగమించే మన సమస్యలు తీరాలని మనం ప్రయత్నం చేద్దాం. ఎటువంటి సమస్య వచ్చినా కూడా ముందుగా ఆడపిల్లలు ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్య ఉన్నా, ఎటువంటి ఉన్నా కొద్దిగా తొందరపడొద్దండి. ఎందుకంటే ఆడపిల్లలు కొద్దిగా సున్నిత స్వభావాలు, మీరు అఘాయిత్యాలు పోవడానికి చాలా తొందరగా డిసైడ్ అవుతారు. అటువంటి నిర్ణయం ఎప్పుడు ఎవరు ఏ సోదరి కూడా చేయకూడదు. అటువంటి ఆలోచన మీ మనసు తీసుకోవద్దండి. ఏమైనా అంటే మీ బాధలు ఎదుటి వ్యక్తితో పంచుకోండి, సమస్య తీరుతుంది. తీరనప్పుడు కూడా ఎదుర్కొనే సమస్య ప్రయత్నం చేయండి. అందుకనే బేలతనం ప్రదర్శన చేయొద్దండి. మీదికి ఒక సోదరిగా మీ అందరికీ ఒక సూచన చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.